Hello all. ఇవాళ మనం లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి వచ్చిన సినిమాల్లో అంటే అన్ని భాషలు తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం, మనం ఈ మధ్య ఓటీటీలు పెరిగాక అన్నీ వేరే లాంగ్వేజెస్లో కూడా ఓటీటీలో మనకి వేరే లాంగ్వేజెస్లో కూడా అవైలబుల్ ఉంటున్నాయి. ఇలా ఉన్న తర్వాత అన్నీ చూస్తున్నాం అనుకోండి. అంత ఉన్నా కూడా ఏమైనా ఫ్యూ ఒక రెండు మూడు సినిమాలు నా ఉద్దేశంలో నా అభిప్రాయం ప్రకారం రావాల్సినంత రిసెప్షన్ వాటికి రాలేదు, they deserve more అనిపించినాయి మెన్షన్ చేసుకుంటూ వాటికి సరౌండింగ్గా మనకు ఆబ్వియస్గా ఉన్న కొన్ని కంప్లైంట్స్ అవి ఇవి కూడా డిస్కస్ చేసుకుంటూ, మన ఛానల్ పేరే రా టాక్స్ కాబట్టి అలా అలా లెఫ్ట్ రైట్ అలా ఇలా వెళ్ళి ల్యాండ్ ఒక చోట ల్యాండ్ అవుదాం. చూసే ఉంటారు మ్యాక్సిమం అందరూ ఈ మధ్య, అంటే మిస్ అయ్యే ఉండవు అందరూ. కాకపోతే బట్ జస్ట్ నాకు అనిపించింది ఏంటంటే వీటికి రిసెప్షన్ రాలేదని అన్నాను కాబట్టి అందులో మొదటిది తమిళ్ నుంచి మనకి డెబ్బై వచ్చిన సత్యం సుందరం అనే మూవీ. సత్యం సుందరం అది మనకి ఎలా అంటే beautifully laced with human emotions, చిన్న చిన్న నువాన్సెస్ కూడా చాలా బాగా చూపించి ఎంత మీటర్లో ఏది ఎంత ఉండాలో అంత నీట్గా క్రాఫ్ట్ని వాడి, పెద్ద గ్రాండియర్ కానీ ఇంకేం లేదు, అది సింపుల్ మన ఇదివరకు అంటే ఒక చిన్నప్పుడు ఉండే బంధువులతోనూ వాళ్ళతో ఉండే రిలేషన్స్లో ఉండే ఇన్నోసెన్స్ని వాటిని చాలా బాగా చూపించి బ్రిలియంట్ పర్ఫార్మెన్సెస్ అండ్ ఎమోషన్స్ని కానీ వాటన్నిటిని చాలా బాగా చూపించడం, ఒక కన్విన్సింగ్ ఎగ్జిక్యూషన్. అండ్ ఇప్పుడు జనరల్గా సెంటిమెంట్ లాంటిది మనకి ఎక్కడైనా చెప్పాలి చూపించాలి అంటే అది సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయలేకపోతే మనమే ఊరికే దాన్ని ఈజీగా ఎక్కిరిచ్చేస్తుంటాం, పీ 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 అని అలా అలా ఏదో అని. అలా కాకుండా చాలా కన్విన్సింగ్ ఎగ్జిక్యూషన్, సింపుల్ స్టోరీ అయినా మంచి స్క్రీన్ ప్లేతో చేసి క్లైమాక్స్ టైంకి అది అలా చక్కగా ఒక ఆర్గానిక్గా ఎమోషన్ గ్రో అవుతూ వెళ్ళి మన హార్ట్స్ని టచ్ చేస్తుంది. చాలా మంచి సినిమా. నాకు మన తెలుగులో ఇలాంటి సినిమా లాస్ట్ నేను ఇంతలా ఇలా ఇప్పుడు చెప్పినట్టే ఒక సినిమా గురించి చెప్పాలి అనిపించింది మనమంతా అనే సినిమా. మోహన్ లాల్ గారు, గౌతమి గౌతమి గారు వీళ్ళు చేసిన సినిమా. అప్పుడు కూడా నాకు చాలా బాధ అనిపించింది ఏంటంటే అసలు దానికి తెలుగులో సరైన రిసెప్షనే రాలేదు. It it deserves more definitely. ఈ సినిమా సత్యం సుందరం కూడా తెలుగులో అంత ఆడిందని కానీ అందరూ ఎక్కువ at least view count footfall ఉందని కూడా నేను అనుకోవట్లేదు. తమిళ్లో కొంత వచ్చి ఉండొచ్చు. మనమంతాకైతే అసలు అది మంచి డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, టైప్స్ ఆఫ్ సినిమాస్, జానర్స్ అన్నీ తెలుగులో చాలా బాగా ట్రై చేసి హ్మ్, ట్రై చేసిన మనకి ఏలేటి చంద్రశేఖర్ రెడ్డి ఆహ్, తీశారు 'మనమంతా' సినిమా. బట్ ఆహ్, మన ఆడియన్స్‌కి <laughs> కావాల్సిన జిల్ జిల్ జిగా టైపు ఏదో రబ్బర్ బ్యాండ్ లాగి కొడితే, లేకపోతే ఇన్‌స్టంట్ తిమ్మిరి లాంటి రిక్వైర్మెంటే మన ఆడియన్, I mean మన మన we have to accept that మన తెలుగు ఆడియన్స్‌కి ఎక్కువ అలాంటివే ఎక్కువ కమర్షియల్ వైబుల్ అవుతాయి. At the end of the day it is business కాబట్టి స్లోగా అందరు ప్రొడ్యూసర్స్ కానీ ఇంకొకళ్ళు కానీ అలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తూ అలా ఇలా వెళ్తూ ఉంటారు. సో మధ్య మధ్యలో ఎవరైనా కొంత ఇన్వెస్ట్ చేసి ట్రై చేసిన ఆహ్, ఏలేటి చంద్రశేఖర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేసి అవి హ్మ్, అంతగా సక్సెస్ అవ్వక తర్వాత ఆహ్, వాళ్ళు మనకు మన ఆడియన్స్‌కి కావాల్సిన వాటికి స- అంత ఈ ఆహ్, ఆహ్, మసాలా టైపు రిక్వైర్మెంట్‌కి క్యాటర్ చేయలేక ఫేడ్ అవుట్ అయిపోయిన చాలా మంచి డైరెక్టర్లు. అలా అలా మనమంతా తర్వాత నాకు అంత బాగా ఇది నచ్చింది. డెఫినెట్లీ తెలుగులో కూడా అవైలబుల్ ఉంది ఓటీటీస్‌లో, చూడొచ్చు. అంటే ఇది జ ఆహ్, ఏమంటారు, రిక్వైర్మెంట్‌ని బట్టే ఎప్పుడైనా ఆహ్, రిక్వైర్మెంట్ క్యాటర్ క్యాటర్ చేయడానికే చూస్తారు ఎవరైనా. సరే, that is one. Another is simple simple love story లానే అనిపించిన ఆహ్, క్రాఫ్ట్ వైజ్ చాలా బాగా యూటిలైజ్ చేసుకుని బడ్జెట్‌ని కానీ క్రాఫ్ట్‌ని కానీ చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నారనిపించి నాకు బాగా రీసెంట్ టైమ్స్‌లో బాగా నచ్చింది. తెలుగులో డబ్బైన నేము జాబిలమ్మ నీకు అంత కోపమా అని. అది ధనుష్ వాళ్ళ మేనల్లుడుని హీరోగా పెట్టి హ్మ్, ధనుషే డైరెక్ట్ చేశాడు అది. ఒక క్రాఫ్ట్ మీద కంప్లీట్ కమాండ్ ఉన్నోళ్ళు ఎంత లిమిటెడ్ బడ్జెట్ ఉన్నా ఎంత బాగా చేయగలరు అంటానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. ఇప్పుడు అంతే బడ్జెట్ అద్ అదే మన ఫర్ ఎగ్జాంపుల్‌కి ఏదో వేరే వేరే లాంగ్వేజ్‌లో ఇచ్చారనుకోండి, దాన్ని అంటే వేరియస్ టైప్‌లో ఏదో ఊరికే ఈ మోడ్రన్ వాటిల్లో ఉండే ఆహ్, ఆహ్, ఎక్కువ మందికి క్యాటర్ చేయాలంటే ఎలాంటి పంచులేయాలి, లేకపోతే ఊరికే ఆహ్, హీరోయిన్నో ఇంకొకళ్ళనో కామెడీగా చూపించడము, బ్లేమ్ చేయడము, వన్ సైడెడ్ నేరేటివ్ ఆహ్, చూపించడము, ఇన్ ఇన్ అలాంటివి ఏం లేకుండా ఇందులో స్టిల్ ఒక ఆహ్, of course it is completely హ్మ్, జెన్‌జీ లాంటి హ్మ్, లవ్ స్టోరీనే అయినా అందులో ఇంకా ఒక ప్యూర్ ఇన్నోసెన్స్, ఆహ్, రియల్ రిలేషను ఆహ్, అలాంటియన్నీ అలాంటియన్నీ చూపించాడు. అంతేగాని ఇవేం అంటే మనం <laughs> జెన్‌జీ అనగానే లేకపోతే మిలీనియం ఆహ్, జనరేషన్ అనగానే ఉండే ఆహ్, డింక్ ఆహ్, లేకపోతే ఆహ్, సిట్యుయేషన్‌షిప్ లాంటి అంత అంత చెత్త చెత్త అంటున్నాం అనుకోండి. ఆహ్, అంత చెత్త ఇంకా పెట్టలేదు. అలా కాకుండా ఇంకా ప్యూర్ ఇన్నోసెంట్‌గా ఉన్న లవ్ స్టోరీని పెట్టి, మ్యూజిక్ గాని, ప్రతి క్రాఫ్ట్ ఆహ్, సినిమాటోగ్రఫీ గాని అన్నీ ఎంత చక్కగా యూటిలైజ్ చేసుకున్నారంటే అంత. ఇప్పటికీ నాకు ఆహ్, 'గోల్డెన్ స్పారో' పాటలో సాక్సోఫోన్ యూజ్ చేసింది ఇప్పటికీ నా చెవు చెవుల్లో మోగుతూ ఉంటుంది. ఒక మంచి ఆహ్, ఆహ్, క్రాఫ్ట్ బాగా తెలిసినోళ్ళు, మంచి టెక్నీషియన్స్ పనిచేస్తే ఎలా ఉంటదంటే, మంచి రీ రికార్డింగు, మంచి సౌండు, మ మ ఇవన్నీ ఉంటే అ- అది మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఎక్కువ సార్లు చూస్తాం, హమ్ చేసుకుంటాం. ఇప్పుడు ఏ అవన్నీ లేకుండా మనం ఏ స్పీకర్‌లోనో, వూఫర్‌లోనో పెట్టుకొని వింటే డిఫరెన్స్ తెలీదు అనుకుంటే, ఒక ఏదైనా ఒక చిన్నది చేసి దాన్ని ఒక పెద్ద ఆహ్, కాన్వెక్స్ మిర్రర్‌లో పెట్టుకొని చూసుకోవడానికి, లేదా ఒక పెద్ద క- శిల్పం తయారు చేయడానికి ఉన్నంత తేడా, ఒక మంచి ఆహ్, సినిమాటోగ్రఫీను, ఒక మంచి రీ రికార్డింగు, మంచి సౌండు క్వాలిటీతో ఆహ్, క్రాఫ్ట్ కరెక్ట్‌గా ఉండి ఎగ్జిక్యూట్ చేసిన దానికి, ఏదో ఆహ్, అదేమి లేకుండా చెప్పిన దానికి, సేమ్ స్టోరీ అయినా అవేమి లేకుండా చెప్పిన దానికి అంత తేడా ఉంటది. ఒక పెద్ద ఒక హ్మ్, ఒక ఒక పెద్దగా ఆహ్, మంచి మాన్యుమెంట్ తయారు చేయడానికిను, ఏదో చిన్నది చేసి దాన్ని పెద్ద ఒక కాన్వెక్స్ లెన్స్‌లో చూసుకోవడమో, లేక ఒక పెద్ద మాన్యు- మ్యాగ్నిఫైయింగ్ తెర లాంటిది పెట్టుకొని దానిలో చూసుకుంటానికి క్వాలిటీకి ఎంత తేడా ఉంటదో అంత తేడా ఉంటది. ఆహ్, సాంగ్స్ గానీ, మ్యూజిక్ గానీ నాకైతే అసలు ఎగ్జిక్యూషన్ వైస్ చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను ఆ సినిమాని. <smacks lips> Of course ఇందులో కూడా మళ్ళీ సేమ్ రిక్వైర్మెంట్ మనం ఎలా ఇస్తామో అలాంటి టెక్నీషియన్సే ఆ ఇండస్ట్రీలో వస్తారు. ఇప్పుడు హ్మ్. అనిరుద్ ఆహ్, గానీ లేకపోతే 'జీవీ ప్రకాష్' గానీ, ఒకప్పుడు హ్మ్. 'ఏఆర్ రెహమాన్', 'ఏఆర్ రెహమాన్' ఇప్పుడేదో అందరూ పొగుడుతారు కాబట్టి మనం మణిరత్నాన్ని కోట్ చేయట్లేదు. ఊరికే అందరూ మణిరత్నం గ్రేట్ అంటారు కాబట్టి మనం కూడా మణిరత్నం అనేయాలి అనే ఉద్దేశంతో కాకుండా, ఒక మనిషి ఒక మనిషి అనుకోవటం వల్ల, ఎంకరేజ్ చేయటం వల్ల ఎలాంటి వాళ్ళు జనరేట్ అవుతారు, ఎలాంటి వాళ్ళు వాళ్ళకున్న ఆహ్, నాలెడ్జ్‌ని ఆటన్నిటిని ఇంప్లిమెంట్ చేసి కాన్ఫిడెన్స్ తెచ్చుకొని ఆహ్, ఇంకా రకరకాల ఏం చేయొచ్చు అని ఎక్స్‌ప్లోర్ చేసే స్కోపు ఒక్క డైరెక్టర్ అయినా అంత ఇవ్వగలుగుతాడు అనడానికి ఎగ్జాంపుల్ కాబట్టి మణిరత్నాన్ని కోట్ చేస్తున్నాం మనం. ఆహ్, మణిరత్నం ఓకే. నువ్వు ఇలా కూడా చెయ్యి అంటే మనకి ఒక తమిళ్ సినిమాలో ముఖ్యంగా తమిళ్ సినిమాలో గాని, అప్పుడు తెలుగు సినిమాలో గాని హ్మ్. చ- వైబ్రెంట్ కలర్స్ రంగు రంగులు ఇలాంటియన్నీ నడిసి ఆరెంజు, యెల్లో ఇవి లేకపోతే సాంగ్సే ఉండవు అనే రోజుల్లో హ్మ్. 'పిసి శ్రీరాము' షేడీ లైటింగ్‌తో మనం సినిమా చేద్దామా? హ్మ్. గ్లిటరీ అంటే ఒ- ఏమంటారు మీరు, కార్తీక్ అండ్ ఈయన శివాజీ గణేషన్ వాళ్ళ కొడుకు ఘర్షణ, యా సారీ <laughs> ఘర్షణ సినిమాలో మీరు లైటింగ్ చూస్తే అది అసలు ఇంకో డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఒప్పుకోరు ఆ రోజుకి. అలాంటి ఒక లైటింగ్ని పిసి శ్రీరామ్ నేను చేస్తానంటే దాన్ని ఎంకరేజ్ చేసి ఓకే చేయమంటంతో అసలు ఒక రివల్యూషన్ అది. దాని తర్వాత ఎంతమంది ఎన్ని డిఫరెంట్ లైటింగ్స్ చేయొచ్చు అని all over India cinematographer try చేయడం స్టార్ట్ చేశారు. అది డైరెక్టర్ ఓకే చెప్పాలి, అది సినిమాటోగ్రఫర్ ఏం చెప్పాలనుకుంటున్నాడో అది ఫస్ట్ చెప్పేటప్పుడు అది అసలు కమర్షియల్గా వైబులా కాదా ఇన్ని అనుమానాలు ఉంటే కూడా దాన్ని అర్థం చేసుకుని ఎంకరేజ్ చేయగలగడం. అలానే సంతోష్ శివన్ సంతోష్ శివన్ అంత ఎంకరేజ్ చేశారు కాబట్టి అసలు ఇండియా ఇండియన్ యావరేజ్ సినిమాటోగ్రఫీ క్వాలిటీయే మారిపోయింది. వాళ్ళ నుంచి వచ్చే అసిస్టెంట్లు, తర్వాత వచ్చే కాన్ఫిడెన్స్, వీటన్నిటి వల్ల. అలానే ఇప్పుడు మనకి రోజాలో ఏఆర్ రెహమాన్ ఇంత సౌండ్ రివల్యూషన్ ఆయన తీసుకొచ్చాడు కాబట్టి మనం ఏదో అందరూ పొగుడుతారు కాబట్టి మనం పొగడ్డం అని కాదు. సౌండ్ రివల్యూషన్ తీసుకొచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే మనకి రోజాలో జింగిల్స్ ఇప్పటికీ రీ రికార్డింగ్ ఇప్పుడు మనం అనుకుంటున్న అడ్వాన్స్డ్ స్పీకర్లు ఊఫర్లు ఏమీ లేని రోజుల్లో ఒక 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 డొక్కు రేడియోలో విన్నా కూడా ఆ జింగిల్స్ని నీ చెవుల్లోకి ఎంత షార్ప్గా దూరుతాయంటే అది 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 సౌండ్ క్వాలిటీ రివల్యూషన్ తీసుకొచ్చింది. ఇప్పుడు మన తెలుగులో డబ్ అయింది దొంగ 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 దొంగది అనుకుంటా, దొంగతనం చేస్తారు లారీలు కంటైనర్లు మనీ. అసలు మీరు అది చూస్తే ఈ రోజుకి మనకున్నంత ఎక్విప్మెంట్ కానీ రీ రికార్డింగ్ ఎబిలిటీ కానీ ఇలా ఇవి ఇంపోర్టెడ్ కానీ అంతగా లేని రోజుల్లో అది అసలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్. ఆ సౌండు దేశంలో ఉన్న ప్రతి టెక్నీషియను బాలీవుడ్ దగ్గర నుంచి మిగిలిన అన్ని ఇండస్ట్రీస్లో వాళ్ళు జస్ట్ ఇదేంటి మనం మనం వింటుంది అసలు ఒక ఇండియన్ సినిమాలో సౌండేనా అన్నంత ఆ సినిమాలో క్రియేట్ చేయగలిగారు. అలాంటివన్నీ డైరెక్టర్లు ఇచ్చే కాన్ఫిడెన్స్ వీటిని బట్టే ఇప్పుడు మనకి మన దానిలో చోటా కే నాయుడు కానీ రసూల్ ఎల్లోర్ రెడ్డి అని ఒక సినిమాటోగ్రఫర్ ఉన్నారు మనకి, ఎస్ గోపా అదే గోపాల్ రెడ్డి అండ్ సమీర్ రెడ్డి వాళ్ళ కజిన్ ఏదో. సో అసలు నేను ఆయన తీసిన కొన్ని సినిమాలు చూసినప్పుడు నేను అనుకునేవాడిని ఆబ్వియస్గా ఇతను దేశంలోనే గ్రేట్ కెమెరామెన్ అవుతాడు. చోటా కే నాయుడు తీసిన కొన్ని సినిమాలు చూసిన, కానీ మన దగ్గర ఉన్న డైరెక్టర్లు వాళ్ళకి ఎలాంటి స్కోప్ ఆఫ్ రిక్వైర్మెంట్ ఇస్తారు అనే దాన్ని బట్టి వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనకి ఓన్లీ జస్ట్ కమర్షియల్ చాలు, సాంగ్స్ కలర్ఫుల్గా ఉంటే చాలు అంతే మన రిక్వైర్మెంట్ అయితే వాళ్ళు చేసి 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 అదే అలవాటు అవుతారు. అంతకంటే ఎక్కువ వాళ్ళు వాళ్ళు ఒకప్పుడు ఆప్టిమైజ్డ్ థింకింగ్లో ఉన్నదంతా మెల్లగా వాళ్ళలో కూడా అది షడ్ అయిపో మెల్లగా వాళ్ళు షట్ చేసేసుకొని ఓకే ఇంత ఇంత సింపుల్గా ఇది చేస్తే చాలు, వాళ్ళకి వాళ్ళకి ఎంత వచ్చినా ఇంత చేస్తే చాలు అన్నట్టు అయిపోద్ది. అలా మెల్లగా ఫేడ్ అవుట్ అయిపోతారు. సో ఓకే, అది అది మన అది మన రిక్వైర్మెంట్, అది మన ఆడియన్స్ టేస్ట్, అలానే నిర్మాతలు ఉంది. అందులో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఏదైనా ఇప్పుడు ఈ స- సత్యం సుందరం లాంటి సినిమానో ఇంకోటో వచ్చినా మనోళ్ళు దాన్ని అంతగా ఆహ్, ఏమంటారు మ- చాలా గొప్పగా రివ్యూ చేసి ఎంకరేజ్ చేసుకొని హ్మ్, హ్మ్, అలా అలా జరిగే అంత ఇప్పుడు ఉందో లేదో కూడా నాకు డౌట్. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి మనం వేరే భాషల్లో ఇప్పుడు మన దానిలో ఏదైనా ఒక కొంచెం గొప్పది వస్తే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ హ్మ్, 'కలేజా' 'కలేజా' సినిమాని ఎ- ఎవరినైనా అడిగామనుకోండి యావరేజ్‌గా, అందులో మహేష్ బాబు గారి కామెడీ డైమెన్షన్ కొత్తగా చూపించారు, టైమింగ్ కొత్తగా చూపించారు, మంచి కామెడీ హిట్ అవ్వాల్సింది, అంత కామెడీ ఫిల్మ్ హిట్ అవ్వలేదు. అది కామెడీ సినిమా కాదు. Comedy is one one part of it. అసలు దాన్ని సరిగ్గా ఒక ఇంటర్నేషనల్ ఆ రోజంత ఇంత మనకున్న మార్కెటింగ్ అవి ఇవి లేవు, ఆహ్, ఆహ్, మన సినిమాకి ఇప్పుడు వస్తున్నంత ఎక్స్పోజర్ రావట్లేదు, ఛానల్స్ లేవు, ఇవన్నీ లేవు. కానీ కరెక్ట్‌గా అసలు కలేజా వెనకాల ఉన్న ఫిలాసఫీ ఏంటి, ఆహ్, దాని స్క్రిప్టు మీద ఉన్న ఇదిని, దాని దాని వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ని, ఆహ్, అది కన్వే చేయాలనుకుంటున్న విషయాన్ని ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్లోనో అవార్డ్ కమిటీల్లోనో కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మన బ్రెయిన్స్కి వాళ్ళు షాక్ అయ్యేవాళ్ళు. అంటే కంటెంట్ వైజ్ ఇప్పుడు మనకి యూట్యూబ్లో ఎంత మన కమర్షియల్ హిట్ అయిన సినిమాలకైనా కింద మీరు చూస్తే ఇమ్మెచ్యూర్డ్ కంటెంట్, మెచ్యూర్డ్ కంటెంట్ అని వస్తుంది. అది అది ఎన్ని మిలియన్స్ వ్యూస్ వచ్చినా, ఎంత మన దగ్గర కమ కమర్షియల్గా హిట్ అయినా. హ్మ్, నేను ఓన్లీ క్యాన్వాస్ గురించి చెప్పట్లా. ఇప్పుడు మనం మార్కెటింగ్ పెరిగింది, రీచ్ పెరిగింది, క్యాన్వాస్ పెరిగి ఆడియన్స్ రీచ్ ఎలా అంటే భోజ్పురి ఆడియన్స్కి, బీహారీ ఆడియన్స్కి అందరికీ మనం క్యాటర్ చేస్తే దానికి ఒక డబ్బులు ఎక్కువ వస్తాయి. అది అది కాదు నేను చెప్పేది. కలేజాని గనక క- సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకు ఇన్- ఇ- ఇంత ఇది ఇంత ఫిలసాఫికలీ మెచ్యూర్డ్ సినిమానా ఇది అన్నట్టు ఎంతో అప్రిసియేషను, ఎంతో అప్లాజు రావాల్సిన సినిమా. మనం అలా అలానే వన్ నేను ఒక్కడనే బ్రిలియన్స్ వైజ్, ఎగ్జిక్యూషన్ వైజ్ కానీ అలా అలా మనం ఆహ్, ఎన్నో సినిమాలను కోల్పోతుంటాం. తర్వాత తర్వాత అంత కష్టపడి అంత చేస్తే అది కాదు మన ఆడియన్స్కి కావాల్సింది, ఇదే కావాల్సింది అన్నట్టు వాళ్ళకు కూడా ఆ మోటివేషన్ తగ్గిపోద్ది, తీసేవాళ్ళకు కూడా. సో it's always about ఎందుకు ఎందుకు ఇదంతా మనం చెప్తున్నామంటే ఈరోజు మనకి ఆహ్, ఒక ముగ్గురు నలుగురు డైరెక్టర్లు కొంత బెటర్ రీచ్ని తెచ్చుకున్నారు. వాళ్ళ సినిమాల్లో యాక్ట్ చేసిన ఇద్దరు ముగ్గురు హీరోలు తెచ్చుకున్నారు. ఆ, ఆహ్, సరే ఒక ఓన్లీ గ్రాండియర్, గ్రాండియర్ ఆహ్, క్యాన్వాసు వస్తుంది, మార్కెటింగ్ అవుతుంది, డబ్బులొస్తున్నాయి. What about వాళ్ళు రిటైర్ అవుతారు, వాళ్ళకి వైబుల్‌గా ఉన్న రోజులు ఉన్న రోజులు అంతవరకు చేస్తారు. కానీ హ్మ్, what about the average? ఆహ్, తర్వాత మిగిలిన మిగిలినోళ్ళందరూ మనకొక సామెత ఉంది <laughs> తెలుగులో ఏంటి? ఆహ్, రాజుని చూసిన కళ్ళతో మొగుడిని చూస్తే మొత్తం ముద్దవుద్ది అని. అంటే only canvas big, canvas big, canvas big అలవాటు చేస్తే అదే వస్తుంటే అ- అసలు మనోళ్ళు వేరే అన్ని ఎయిదర్ అది లేకపోతే సున్నా అన్నట్టు. అంటే ఒక మీడియం బడ్జెట్ సినిమాలు క్వాలిటీ ఆఫ్ the క్రాఫ్ట్‌తో చేయటం అనేది అసలు లేదనుకోండి, అసలు ఆ సినిమాల్ని ఇంకా చూడటమే ఉండదనమాట. ఆ- ఆ సినిమాలు చూడరు, ఓన్లీ అదే చూడాలనుకుంటారు, అది చూస్తే అదే నచ్చిద్ది. సో అదే అదైపోతే ఒక ఒక వాయిడ్, ఒక ఎంప్టీనెస్. అసలు మళ్ళీ అది కోప కోపప్ అవ్వడానికి ఆహ్, సో, అలాంటి వాయిడ్ రాకుండా ఉండాలంటే ఇలాంటివన్నీ కూడా, అంటే ఇలాంటి డిఫరెంట్ జానర్స్ ఇవి కూడా ఎప్పటికప్పుడు ప్యారలల్‌గా నడుస్తూ ఉండాలి అనేది అనేది చెప్పడం నా ఉద్దేశం. ఎందుకంటే ఇదివరకు అలానే ఉండేది. ఇప్పుడు మనకి వేరే వేరే జానర్సు సెక్ట్ ఒక చిన్న చిన్న సెక్ట్ ఆఫ్ ఆడియన్స్‌కి క్యాటర్ చేసేవి ఇవన్నీ కూడా అలా నడుస్తూ ఉంటేనే ఎంటైర్ సిస్టము బావుంటది. సినిమా కూడా ఎంజాయ్ చేయడానికి రకరకాల ఆడియన్స్‌కి రకరకాల, ఓకే. దానికి ప్రైస్ వేరుండొచ్చు. టికెట్ ప్రైస్ వేరుండొచ్చు. దానిదే దానికుండే ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే వేరు వేరు రకరకాలు తయారు చేసుకోవచ్చు. ఇట్లా అంతా హ్మ్, ప్లానింగ్‌ని బట్టి గవర్నమెంట్స్ ఎలా ఆలోచిస్తాయి, ఎలా ఇండస్ట్రీ ఎలా ఆలోచిస్తది అనే దాన్ని బట్టి ఉంటదనుకోండి. హ్మ్. ఇంకా ఈ రెండు సినిమాలు చెప్పుకున్నాం. మనకి ఇంకోటి అంటే ఇప్పుడు మలయాళంలో సింపుల్ ఒక లిమిటెడ్ బడ్జెట్‌లో ఉన్న ఆహ్, సేమ్ మళ్ళీ క్రాఫ్ట్ కర కరెక్ట్‌గా వచ్చి ఉంటే ఎంత సింపుల్ థ్రిల్లర్‌ని ఎంగేజింగ్‌గా ఎలా చేయొచ్చు అనడానికి నాకు 'రైఫిల్ క్లబ్' ఒకటి నచ్చింది. 'రైఫిల్ క్లబ్' అని మలయాళం సినిమా. హ్మ్. దానికి మొహాలు కరెక్ట్‌గా సెట్ చేసాం. ఒక బ్యాక్‌గ్రౌండు ఒక సింపుల్‌గా బ్యాక్‌గ్రౌండ్ కరెక్ట్‌గా ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళు అక్కడే ఎందుకున్నారు, ఆ ఫారెస్ట్ దాని దగ్గరికి ఎలా ఉన్నారు, అలా ఇలా ఆహ్, నీట్‌గా ఎస్టాబ్లిష్ చేసి ఎంగేజింగ్‌గా, కానీ వాళ్ళు రిచ్‌గా విజువల్స్ అనిపించినాయి నాకు మళ్ళీ. వాళ్ళు అంత తక్కువ బడ్జెట్‌లో కూడా మీరు క్రాఫ్ట్ తెలిసిన ఎవరినైనా ఆహ్, దాన్ని ఇవాల్యుయేట్ చేయమంటే ఒక్కొక్క దానికి సర్ప్రైజ్ అవుతారు. అంత మంచి క్రాఫ్ట్ యూటిలైజేషన్ వాళ్ళు చేశారు. ఆహ్, ఒక టైట్ స్క్రీన్ ప్లే ఎలానో అది ఏమంటారు మనల్ని ఫైట్ సీక్వెన్సెసే అనుకున్నా, అంటే ఇవి ఇలాంటివి నచ్చే వాళ్ళకి ఆహ్, చాలా బాగా నచ్చే గ్రిప్పింగ్‌గా అనిపిస్తది. ఆహ్, ఒక thrall, it it holds you in thrall definitely. హ్మ్.
సో రీ రికార్డింగ్ అది బాగుంది, బ్యాక్గ్రౌండ్ బాగుంది. కొన్ని చోట్ల ఓవర్ డిజైన్గా అనిపించిన బట్ అలా లేకపోతే మినిమం అది ఎక్కువ మందిని పుల్ చేయలేదు కాబట్టి అంతైనా పెట్టారనుకుంటున్నాను నేను. అది. సో రైఫిల్ క్లబ్ లాంటి సినిమా కూడా అలా అలానే ఇప్పుడు రీసెంట్లీ వచ్చిన మోహన్ లాల్ శోభనా గారు చేసిన తుడరం అనే సినిమా అయినా అది చాలా సింపుల్. అలాంటివి మనం చూసామనుకోండి వీటన్నిటితో వీటన్నిటిలో పోలిస్తే అంత రేంజ్ కాకపోయినా మామూలుగా అది కూడా ఎంగేజింగ్గా అనిపించింది. అట్లానే మనకి ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే మనకి ఏదైనా ఈ రివ్యూ మెకానిజం గురించి మళ్ళీ చెప్తే మనకి ఎలా ఉంటుందంటే వేరే వాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్కి కాంతార కాంతార సినిమా ఉంది. అది ఆ డైరెక్టరు ఒక పన్నెండు కోట్లతో క ఎంటైర్ కన్నడ ఇండస్ట్రీ అదే కన్నడ ఆడియన్స్ మొత్తం కే క్యాటర్ అవుద్దని అతనే నమ్మలేదు. ఎందుకు? అది కర్ణాటకలో ఒక చిన్న ప్రాంతమైన తులునాడు అంటే మ్యాంగ్లూర్ చుట్టుపక్కల వాళ్ళందరూ మనకి షెట్టి, రాయ్ హీరోయిన్స్ వీళ్ళందరూ వచ్చిన ప్రాంతం. అంత అక్కడ జరిగేదానికి అక్కడ వాళ్ళు మాత్రమే కనెక్ట్ అవుతారు అనుకుని చాలా లిమిటెడ్ బడ్జెట్లో నీట్గా ఒక ట్వెల్వ్ క్రోర్స్లో తీసుకుని ఒక ఇరవై కోట్లు ఎంతో వస్తుంది అనుకుని తీసిన అతను అది మనం <laughs> వాళ్ళ రివ్యూస్ వాళ్ళ కల్చర్ని ప్రమోట్ చేసుకునే దానికి ఎంత నీట్గా దాన్ని అందరూ సపోర్ట్ చేసుకుంటారంటానికి మనకి మార్కెటింగ్ అయ్యాక మనకి ఎలా ఉంటుందంటే అందరూ అంత గొప్పది అంటున్నారంటే ఆబ్వియస్లీ అది గొప్పదే అయి ఉండాలి, మనం గొప్పది అనకపోతే బాగోదని దాన్ని దాన్ని మనం అంత చూడడం మంచిదే. కానీ మనోళ్ళు చూసినప్పుడు కూడా ఇప్పుడు మనం వాళ్ళు దాన్ని అంత ప్రమోట్ చేసుకున్న తర్వాత మనోళ్ళందరూ అప్పుడు థియేటర్కి వెళ్ళి సాయంత్రం చక్కగా ఒక రెండేసాగో నోట్లోకి వెళ్ళి పెట్టుకుని ఓ ఓ అని అరుస్తారు. దా అలాంటి వాటిని ఎంకరేజ్ చేయడంతో పాటు మనం మనదే తెలుగు సినిమాలో కూడా డిఫరెంట్ జానర్స్ వస్తున్నప్పుడు ఒక మోర్ డిజర్వింగ్ సినిమాలు వస్తున్నప్పుడు వాటిని కూడా అంతే ఎంతూజియాజంతో మనోళ్ళు చూడటానికి మెకానిజము రావాలి, రివ్యూ మెకానిజము రావాలి, అందరూ యునైటెడ్గా అలాంటి వాటిని సపోర్ట్ చేయడం యొక్క నీడ్ కూడా తెలుసుకోవాలి. అది. Okay, thank you.